ఏపీ సీఎం చంద్రబాబు కాసేపట్లో పోలవరానికి బయలుదేరనున్నారు. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఆయన పోలవరంలో పర్యటిస్తారు. chandrababu పోలవరం పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏకంగా ఐదు వందల మంది పోలీసులతో పోలవరం వద్ద భారీ భద్రతను ఏర్పాటు చేశారు. అయితే పదకొండు గంటల సమయంలో పోలవరం ప్రాజెక్టు వ్యూ పాయింట్ వద్దకు చేరుకోనున్నారు chandrababu. ప్రాజెక్టు పనులను అధికారులను స్వయంగా అడిగి తెలుసుకుంటారు సీఎం. పనులు జాప్యం జరగకుండా నెలకు ఒక్కసారైనా పోలవరం పర్యటనకు వెళ్తున్నారు chandrababu. ఇందులో భాగంగానే ఇవాళ పోలవరం పర్యటన ఖరారు చేసుకున్నారు. ఇక ఇవాళ పోలవరం పర్యటన అనంతరం ఇంజనీర్లు, నీటిపారుదల శాఖ అధికారులతో ముఖ్యమంత్రి chandrababu ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో ఇప్పటికే మంత్రి నిమ్మల ఏర్పాట్లను పరిశీలించారు. ఏపీ సీఎం chandrababu కాసేపట్లో పోలవరానికి బయలుదేరనున్నారు. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఆయన పోలవరంలో పర్యటిస్తారు. chandrababu పోలవరం పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏకంగా ఐదు వందల మంది పోలీసులతో పోలవరం వద్ద భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఇక పదకొండు గంటల సమయంలో పోలవరం ప్రాజెక్టు వ్యూ పాయింట్ వద్దకు చేరుకోనున్నారు chandrababu. ప్రాజెక్టు పనులను అధికారులను స్వయంగా అడిగి తెలుసుకుంటారు సీఎం. పనుల్లో జాప్యం జరగకుండా నెలకు ఒక్కసారైనా పోలవరం పర్యటనకు వెళ్తున్నారు chandrababu. ఇందులో భాగంగానే ఇవాళ పోలవరం పర్యటన ఖరారు చేసుకున్నారు.
ఇక ఇవాళ పోలవరం పర్యటన అనంతరం ఇంజనీర్లు, నీటిపారుదల శాఖ అధికారులతో ముఖ్యమంత్రి chandrababu ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో ఇప్పటికే మంత్రి నిమ్మల ఏర్పాట్లను పరిశీలించారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మోహన్ ఫోన్ లైన్లో అందిస్తారు. మోహన్, ఏపీ సీఎం chandrababu పోలవరం పర్యటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
విక్రీ, మరి కాసేపట్లోనే ఆ సీఎం chandrababu ఇక్కడికి రానున్నారు. పోలవరం సందర్శన ఆ, చేయనున్నారు. ఇక్కడ పనులను పూర్తిగా ఆ పరిగెత్తించడానికి కొంచెం ఆ ఏదైతే ఆ పనులు మందకొడిగా సాగుతున్నాయనే ఆ వాదన ఉన్న నేపథ్యంలో సీఎం వచ్చి ప్రతి ప్రతి చోట కూడా ఇక్కడ పరిస్థితి అంతా కూడా చూస్తా చూసి ఎక్కడికెక్కడ ఆ పనులను పరిగెత్తించడంలో ఆ ఏపీ సీఎం మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా మనం ఆ ఇప్పుడు హిల్ పాయింట్ దగ్గర ఉన్నాం. ఈ పాయింట్ ఆ పాయింట్ అంతా కూడా మొత్తం వెరిఫై చేసి
వ్యవస్థ అంతటా కూడా క్లియర్ గా ఆ మొత్తం వెరిఫై చేసి చూస్తున్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి స్పిల్వే పనులు ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా మందకొడిగా సాగినాయి, ఏదైతే ఆ వైఎస్ వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో పూర్తిగా ఇదంతా కూడా ఆ మళ్ళీ డయాఫ్రమ్ వాల్ కావచ్చు, ఇదంతా కూడా మరొకసారి నిర్మాణం చేపట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ మనం చూసుకుంటే ఏదైతే ఆ ప్రాజెక్టు పనులు గత ప్రభుత్వంలో టీడీపీ చెప్తున్నటువంటి టీడీపీ నాయకులు ఆ ఏదైతే జలవనరుల శాఖ మంత్రి ఆ ప్రస్తుతానికి ఇక్కడ చూసుకున్నట్లుగా ఆ ఈ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా ఆ పనులన్నీ కూడా చాలా ఉవ్వెత్తున సాగుతున్నాయి. ఆ గత ప్రభుత్వం లాగా కాకుండా ఖచ్చితంగా మేమందరం కూడా ఆ చేపిస్తామని చెప్పేసి అన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రాజెక్ట్ పనుల్లో పురోగతి గ్యాప్ టు, అలాగే డయాఫ్రమ్ వాల్, వైబ్రో కంఫెక్షన్, అలాగే ట్రంచ్ కటింగ్, అలాగే డయాఫ్రమ్ వాల్ ఇదైతే ఈ పదమూడు వందల ముప్పై మీటర్లు పనులు చేయవలసి ఉండగా కేవలం ఆరు వందల మీటర్లు కాంక్రీట్ పనులు మాత్రమే పూర్తయ్యాయి. ఆ వీటికి సంబంధించి ముఖ్యమంత్రి chandrababu Naidu ఇప్పుడు ఈరోజు ఆ మరి కాసేపట్లో పరిశీలించున్నారు. అలాగే ఆ ఎగువ కాపర్ డ్యామ్ ఆ సీపేజ్ నివారణ కోసం ఆ బట్రాస్ డ్యామ్ పనులను ఆ పనులను కూడా ఆ పూర్తిగా ఈ వాల్ నూతన నిర్మాణం నూతన నిర్మాణం పనులు చేపట్టే వరకు కూడా ఆ పూర్తిగా మూడు వందల ప్యానెల్స్ పనులు చేయవలసి ఉంది. అలాగే ఆ ఈ పదమూడు వందల ముప్పై మీటర్ల డయాఫ్రమ్ వాల్ కాంక్రీట్ కాంక్రీట్ చేయవలసి ఉండగా ఆరు వందల మీటర్లు మాత్రమే కాంక్రీట్ పనులు సాగినాయి. ఇదంతా కూడా కొంత పనులు వేగ వేగ వేగం చేయాలనే ఉద్దేశం మీదే సీఎం chandrababu మరి కాసేపట్లో పోలవరం ప్రాజెక్టు సందర్శించున్నారు. ఈ ఇందిరాసాగర్ ప్రాజెక్టు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఉండగా అలాగే కేంద్రం నిధులను కూడా ఆ మంజూరు చేశారు. మంజూరు చేసిన నేపథ్యంలో కొంత ఏదైతే are and are package లో ఆ కొంతవరకు రాసేయడం జరుగుతుంది. అవి కూడా ఆ పనులు పూర్తిగా వేగం వేగం చేసే క్రమంలోనే ఇదంతా కూడా జరుగుతుందనే అంశాన్ని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ప్రస్తుతం మనం చూసుకుంటే ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆ ప్రస్తుతం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా పోలవరం ప్రాజెక్టు వద్ద ఆ భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఏదైతే మూడంచెల విధానంగా ఆ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ మూడంచెలుగా పెట్టారు. ఆ భారీ ఎత్తున పోలీస్ పహారా కాస్తున్నారు. అలాగే ఎక్కడికక్కడ మెడికల్ అండ్ ఆ మొత్తం అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సమన్వయపరుస్తూ ఆ ఇప్పటికే ఇరిగేషన్ శాఖ మంత్రి రాత్రి నుంచి కూడా ఇక్కడే ఉండి ఏర్పాట్లన్నింటినీ కూడా ఆ చూస్తున్నారు. ఇక్కడ నిమ్మల రామానాయుడు నిన్న చెప్పినట్లుగా ఆ ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా పరిశీలించి ఆ పనులను వేగవంతం చేస్తామని చెప్పేసి చెప్తున్నారు Chakri.
Right, thank you Mohan.